ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ రామాయణ రసవాహినిలో సుందరకాండం అధ్యయనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు సుందరకాండంలో నలభై ఒకటవ సర్గ నుండి యాభైవ సర్గ వరకు ఉండే సారాంశాన్ని సంక్షిప్తంగా చూద్దాం. అశోకవనంలో ఉన్నటువంటి సీతమ్మ తల్లి దగ్గర చూడామణిని తీసుకుని ఆంజనేయ స్వామి బయలుదేరతాడు. బయలుదేరే ముందు అమ్మ అందరినీ కూడా అడిగానని చెప్పమని, ఈ రామలక్ష్మణుల్ని, తర్వాత సుగ్రీవుణ్ణి, అందరినీ కూడా వాళ్ళ క్షేమాల్ని తాను అడిగాను అని చెప్పమని చెప్పి హనుమంతుడికి చెప్తుంది. అయితే తాను ఎంతో బాధపడుతున్నాను, ఈ రాక్షస స్త్రీలందరూ కూడా నన్ను ఎన్నో బాధలు పెడుతున్నారు, ఇవన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా నువ్వు శ్రీరామునికి తెలియచేయని చెప్తుంది. ఆ విషయాలను ఏ విధంగా చెప్పాలి, అమ్మ ఏం చెప్పారు, దానిని వరుసగా ఆయన మననం చేసుకుంటూ ఆయన ఉత్తర దిక్కుగా బయలుదేరతాడు. అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయన ఆలోచిస్తున్నాడట, ఇప్పుడు నేను వచ్చిన కార్యం అయింది, సీతాదేవిని చూశాను, అయితే నేను ఊరికే వెళ్ళిపోకూడదు. ఇక్కడ ఏంటంటే ఈ మెయిన్ ఏ పని మీద అయితే నేను వచ్చానో ముఖ్యంగా ఆ పనికి భంగం వాటిల్లకుండా వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ శత్రువులకి ఇంకా ఇంకా హాని కలిగించి వెళ్ళాలి. ఎలా చేయాలి, వీళ్ళకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి కొంచెం అని చెప్పి ఆయన ఆలోచి ఆలోచిస్తున్నాడు. ఆయన ఏం ఆలోచిస్తున్నాడంటే వీళ్ళ దగ్గర సామ ఉపాయం పనిచేయదు, వీళ్ళ దగ్గర సరిపడదు. రాక్షసులను ఎప్పుడు కూడా సామోపాయం ద్వారా మనం తీసుకుని రాలేము. తర్వాత వీళ్ళ దగ్గర బాగా ఐశ్వర్యం ఉంది, అందువల్ల దాన ఉపాయం కూడా పనిచేయదు. తర్వాత వీళ్ళు మంచి బలవంతులు, అందువల్ల భేదోపాయం కూడా సరిపడదు. ఇంకా మిగిలింది ఏమిటి? కేవలం దండోపాయం. ఇక్కడ వీళ్లకు నా పరాక్రమాన్ని చూపించి వీళ్ళని ఏ విధంగా అయినా సరే ధ్వంసం చేసి నేను వెళ్ళాలి. ఇందులో కొంతమందినైనా నేను చంపగలిగితే రేపు సుగ్రీవుడు ఇక్కడ యుద్ధానికి వచ్చినప్పుడు కొంతమందినైనా మనం నివారించగలిగితే అతనికి అది సులువు అవుతుంది, సులభం అవుతుంది అని ఆయన ఆలోచిస్తాడు. ఆలోచించి అనుకుంటాడనమాట, ఈ అశోకవనం చాలా బాగుంది కదా, చాలా చక్కగా ఉంది, ఏ ఏ పని చేస్తే రావణుని యొక్క దృష్టిలోనికి అతను వస్తాడు, ఏ పని ద్వారా ఈ రాక్షస సైన్యం చాలా వరకు కూడా నాశనం అవుతుంది. ఈ విధంగా ఆయన ఆలోచించి ఆలోచించి ఏం చేస్తాడంటే, ఇవి చక్కగా ఈ ఉద్యానవనం చాలా బాగుంది, మంచి పూలు పండ్లు తీగలతో చాలా అందంగా ఉంది, దీనిని నేను నాశనం చేస్తే కనుక ఈ కబురు రావణాసురుడి దగ్గరికి వెళ్తుంది. వెళ్తే అప్పుడు ఆయన ఏం చేస్తాడు, అందరినీ కూడా సేనా సేనను పంపిస్తాడు, నా పైకి వీరులందరినీ కూడా పంపిస్తాడు. అప్పుడు నా పరాక్రమం చూపించి వాళ్ళందరినీ కూడా ధ్వంసం చేస్తాను. ధ్వంసం చేస్తే ఇక్కడ చక్కగా తర్వాత వాళ్ళు ఇంకొకటి ఏమిటంటే వాళ్ళ యొక్క సైన్యం ఎంత ఉంది, వాళ్ళ యొక్క బలాబలాలు ఎలా ఉన్నాయి కూడా మనకు తెలుస్తాయి. మన యుద్ధానికి వెళ్ళే ముందు వాళ్ళ యొక్క బలాబలాలు ఎలా ఉన్నాయి తెలిస్తే అది మనకు సులభం అవుతుంది సుగ్రీవుడు వచ్చినప్పుడు. సో ఆ విధంగా కూడా చాలా మంచి జరుగుతుంది, వాళ్ళను ఒక అంచనా వేయొచ్చు. ప్లస్ ఈ యుద్ధంలో నేను చాలామందిని సంహరిస్తాను, అప్పుడు వాళ్ళ యొక్క యుద్ధ బలం అది సైన్య బలం అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా ఎంతో బుద్ధిమంతుడు కాబట్టి ఆయన ఆలోచించి ఆలోచించి మొత్తం అక్కడ ఎక్కడైతే సీతమ్మ తల్లి ఉన్నారో ఆ ప్రదేశం తప్పకుండా మొత్తం ఆ వనాన్నంతటినీ కూడా నాశనం చేస్తాడు. నాశనం చేస్తే అనుకున్నట్లుగానే అల్లకల్లోలం అంతా చూసి నా అందరూ రాక్షసులందరూ భయపడిపోతారు. వాళ్ళందరూ వచ్చి ఈయన ఏం చేస్తున్నాడో చూడ్డానికి వస్తే ఈయన శరీరాన్ని పెద్దదిగా చేసి చూస్తే వీళ్ళందరూ కూడా భయపడిపోయి మొత్తం అశోకవనం చూస్తే ఒక శ్మశానంలాగా ఉంది, మొత్తం అన్నీ కూడా చెట్లన్నీ పడిపోయి ఉన్నాయి, కొండలన్నీ వాటన్నిటినీ కూడా ఆయన బాగా నాశనం చేసేసాడు. ఏ పక్కకు చూసినా మొత్తం ఆ ధ్వంసమే కనిపిస్తుంది అన్నమాట. అటువంటి పరిస్థితుల్లో కొంతమంది ప్రాణభయంతో పరి పారిపోయారు. మరికొంతమంది ఏం చేశారనమాట, రావణునికి ఇవన్నీ ఈ విషయాలన్నీ కూడా చెప్దామని చెప్పేసి కొంతమంది పారిపోయారు. ఈయనేం చేశాడు, చే చేయవలసిన కార్యం అంతా కూడా చేసి అక్కడ అశోకవనం దగ్గర అది ఉంటుంది కదా, ఆ ద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం దగ్గర ఆయన కూర్చొని ఉన్నాడు. అంటే ఈయనకి తెలుసు వీళ్ళందరూ వెళ్తారు, రాజుకు చెప్తారు, ఆయన సైన్యాన్ని పంపిస్తాడు అని చెప్పేసి. అయితే ఈ లోపల వీళ్ళందరూ రాక్షస స్త్రీలు ఏం చేస్తారంటే, వీళ్ళు చూశారు ఈ హనుమంతుడు వచ్చి సీతమ్మ తల్లితో మాట్లాడడం చూశారు. అందువల్ల ముందు సీతాదేవి దగ్గరికి వెళ్ళి అసలు అతను ఎవరు, ఎందుకు వచ్చాడు, నీతో ఏం మాట్లాడాడు, నువ్వేమీ భయపడకుండా మాతో చెప్పు అని చెప్తే అప్పుడు సీత ఆమె ఏమంటుందంటే, ఈ భయంకరమైనటువంటి రాక్షసులు వాళ్ళ మాయల గురించి నేను ఎలా చెప్పగలను, నాకు అటువంటి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది, అతడెవరో ఎక్కడి నుంచి వచ్చాడో ఏం చేయబోతున్నాడో అది మీకే తెలియాలి, నాకు కూడా ఇతన్ని చూస్తే భయమేస్తుంది, ఇతను కూడా ఒక రాక్షసుడే అనుకుంటాడని నేను ఉంటాడని నేను అనుకుంటున్నాను అని చెప్తే అప్పుడు వీళ్ళు కొంతమంది పారిపోతారు, మరి కొంతమంది రావణుని దగ్గరికి వెళ్తారు. వెళ్ళి అక్కడ మొత్తం అక్కడ జరిగిందంతా కూడా చెప్తారనమాట. అతను వచ్చాడు, వానరుడు అతను, కింద సామాన్యుడు కాదు, చాలా పరాక్రమవంతుడు, వచ్చి ఆ సీతతో ఏదో మాట్లాడాడు. అయితే మేము సీతను వెళ్ళి ఎంత అడిగినా సరే ఆవిడ ఏం చెప్పలేదు. ఇతను ఏంటంటే నీ మీద కోపంగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ దేవేంద్రుడు, కుబేరుడు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా రాముడికి సహాయం చేయాలని చెప్పి ఈ వానరుణ్ణి పంపించి ఉంటారని మాకు అనిపిస్తుంది. ఎంత చక్కగా ఉండేది మన ఉద్యానవనం అంతా కూడా, అక్కడ సీత కూర్చున్న చోటు తప్ప మిగిలినంతా కూడా నాశనం చేశాడంటే నీకే అర్థమవుతుంది. ఈ జానకీదేవిని రక్షించడానికి అతను వచ్చి ఉంటాడని నాకు అనిపిస్తుంది. అతనికి నువ్వు గట్టి శిక్ష విధించాలి అని చెప్పి ఆ రావణునికి చెప్తే ఇంకా అతనికి విపరీతమైన కోపం వస్తుంది. కోపం వచ్చి కొన్ని వేల మంది కింకరులను ఈ పంపిస్తాడట అతని మీదకి. వాళ్ళేమో వాళ్ళందరూ కూడా పరుగు పరుగున వచ్చి ఇక్కడ హనుమంతుడు అశోకవనం యొక్క ముఖద్వారం దగ్గర ఉండడం చూశారు. చూసి వాళ్ళ యొక్క ఆయుధాలతో ఈ గదలు, తర్వాత బళ్ళాలు, వీటన్నిటితో కలిసి వాళ్ళు ఈయన మీదకి యుద్ధానికి వస్తారనమాట. ఆయన చుట్టుముట్టేశారు మొత్తం అందరూ కూడా. అప్పుడు ఆయన ఏం చేశాడట, హనుమంతుడు తన నేలపై తన తోకతో గట్టిగా కొట్టాడట. తర్వాత దేహాన్ని పర్వతంలాగా పెంచేశాడట. అప్పుడు ఆయన సవాల్ చేస్తున్నాడు అందరికీ కూడా. ఆయన సవాల్ చేసి చేతులకు శబ్దం చేస్తూ ఉంటే ఆ ధ్వనికి అక్కడ ఉన్నటువంటి జంతువులు, పక్షులన్నీ కూడా పారిపోయాయట. కొన్ని అక్కడ ఉన్నటువంటి మొత్తం అంతా కూడా ధ్వంసం అయిపోయింది, ఇవన్నీ కూడా పారిపోతున్నాయి. ఈ అప్పుడు చెప్పాడట, చూడండి, మహాబలశాలి అయినటువంటి రాముడికి జయం కావాలి, లక్ష్మణునికి జయం కావాలి, అలాగే సుగ్రీవునికి కూడా జయం కావాలి. నేను వాయుపుత్రుడైనటువంటి హనుమంతుణ్ణి, శ్రీరామునికి దాసుడిని. నేనేం చేస్తానంటే ఈ రాళ్ళు, వృక్షాలు వీటన్నిటిని కూడా పెకలించి వాటన్నిటిని విసురుతూ నేను యుద్ధం చేస్తాను. రావణులు వెయ్యి మంది వచ్చినా నన్ను ఎవరు ఏం చేయలేరు. మీరంతా చూస్తూ ఉండగానే ఈ మొత్తం లంకనంతటిని కూడా నాశనం చేసి సీతాదేవికి నమస్కరించి నేను వెళ్తాను అని గట్టిగా ఆయన అరుస్తూ చెప్తున్నాడు. అప్పుడు ఆ రాక్షసులు, ఆ కింకరులందరూ కూడా భయం భయపడిపోయారు. భయపడిపోయి ఈ హనుమంతుడిని చూశారు. వాళ్ళు ఆయుధాలు విసిరారు. కానీ ఈయనేం చేశాడట హనుమంతుడు, ఆ అశోక వనం యొక్క ముఖద్వారం దగ్గర ఉన్నటువంటి ఇనుప ద్వారాన్ని, ఒక పెద్ద ద్వారం ఉంది, ఆ ద్వారాన్ని ఊడబీకాడు. పెట్టి దాంతో ఇంకా గిరగిరా తిప్పుతూ ఆకాశంలో తిరుగుతూ వీళ్ళందరినీ కూడా చంపేశాడు మొత్తం. చంపేస్తే ఈ విషయం ఈ కింకరులందరూ కూడా చనిపోయారని చెప్పి రావణాసురునికి వార్త వెళ్తుంది. అది ఇంకా ఈయన అసలు నమ్మలేడనమాట. అంతమంది, కొన్ని వేల మంది ఇంత బలవంతమైన వాళ్ళు, బలవంతులైన వాళ్ళు ఇలా వెళ్ళి చనిపోయారు అంటే ఈయన కొంచెం ఆశ్చర్యపోతాడనమాట. అప్పుడు ఏం చేస్తాడనమాట, ఒక జంబుమాలి అనేటువంటి ఆ ఒక రాక్షసుడిని హనుమంతుడి మీదకు పంపిస్తాడు.
ఇటు పక్క హనుమంతుడు మొత్తం కింకరులందరినీ కూడా వధించిన తరువాత ఆయన అనుకున్నాడు, ఈ ఉద్యానవనాన్ని అయితే నాశనం చేశాను, ఇక్కడ పెద్ద పెద్ద భవనం ఉంది కదా, చైత్య ప్రాసాదం అంటారు దాన్ని, దాన్ని కూడా మొత్తం నాశనం చేయాలి, అప్పుడే నేను తలపెట్టిన కార్యం అన్నది ముగుస్తుంది అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, చాలా శరీరాన్ని ఇంకా ఇంకా పెంచి ఆ చైత్య ప్రాసాదం దగ్గర చేరుకున్నాడు. చేరుకొని అందులో ఉన్నటువంటి ఒక స్తంభాన్ని పెకలించి దాన్ని గిరగిరా గిరగిరా తిప్పుతూ ఉంటే దాని నుంచి అగ్ని పుట్టిందట. దాంతో అదంతా కూడా మొత్తం కాలిపోయిందనమాట. మొత్తం అక్కడున్న రక్షక భటులందరూ కూడా ముందు స్పృహ తప్పి పడిపోయారు. దాని తర్వాత ఏమో వాళ్ళందరూ కూడా ఈయన పైన యుద్ధానికి వస్తే వాళ్ళందరినీ కూడా ఆయన చంపేస్తాడు. చంపేస్తూ చంపేసే ముందు అంటాడనమాట వాళ్ళతో, తన పరిచయాన్ని చెప్తాడు. ఈ విధంగా సీతాదేవిని వెతకడానికి నేను వచ్చాను, సుగ్రీవుడు మా రాజు, ఆయన ఏం చేశాడంటే మొత్తం వానరులందరినీ కూడా దేశం నలుమూలలా కూడా పంపించాడు. ఈ వానరులు ఎవరనుకుంటున్నారు, వాళ్ళందరూ కూడా మహాపరాక్రమవంతులు, ఎంత బలమో మీకు అర్థం కాదు. ఒక్కొక్కళ్ళు కొంతమంది ఏనుగంత ఉంటే మరి కొంతమంది నూరు ఏనుగుల పరిమాణంలో ఉంటారు. అలాగే ఇంకొంతమంది వెయ్యి ఏనుగుల దాని సైజులో ఉంటారు. వాళ్ళందరూ కూడా నాకన్నా కూడా బలశాలురు. దాన్ని బట్టి ఆలోచించుకోండి, వాళ్ళ యొక్క బలాన్ని సాహసాన్ని ఎవ్వరు కూడా లెక్క కట్టలేరు. ఈ సుగ్రీవుడి దగ్గర ఇటువంటి వాళ్ళు చాలామంది కొన్ని కోట్లు ఉన్నారు. వీళ్ళందరినీ వెంట పెట్టుకుని త్వరలోనే సుగ్రీవుడు వస్తాడు. అలాగే అకారణంగా మీ రాజు రాముడితో వైరం పెట్టుకున్నాడు, రాముడు వచ్చి మీ రాక్షసులందరినీ కూడా చంపేస్తాడు, అలాగే రావణాసురుని చంపేస్తాడు, మీరందరూ కూడా అనాథ అయిపోతారు, రాజు లేనటువంటి అనాథలు అయిపోతారు మీరందరూ అని చెప్పి ఆయన వాళ్ళని చంపే ముందు వాళ్ళకి ఈ విషయాన్ని తెలియచేస్తాడనమాట. ఆ తరువాత నలభై నాలుగవ సర్గలో మనం చూస్తాం, ఈ రావణాసురుడు పంపించినటువంటి జంబుమాలి అనే రాక్షసుడు హనుమంతుని పైకి యుద్ధం యుద్ధానికి రావడం, ఆ యుద్ధంలో చివరికి హనుమంతుడు ఈ జంబుమాలిని సంహరించడం జరుగుతుంది. జంబుమాలి యొక్క మరణాన్ని గురించి విన్నటువంటి రావణుడు ఇంకా కోపంతో ఊగిపోతూ అతని దగ్గర ఉన్నటువంటి మంత్రుల యొక్క కుమారులు ఏడుగురు వాళ్ళని పంపిస్తాడనమాట. వాళ్ళ రథాలపైన వెళ్ళి హనుమంతుడితో యుద్ధానికి పూనుకుంటారు. హనుమంతుడు అప్పుడు ప్రతిసారి యుద్ధం చేసి వాళ్ళందరినీ చంపి ఆయన మళ్ళీ వెళ్ళి అశోకవనం ముఖద్వారం దగ్గర నుంచుని ఉంటాడనమాట. ఇంకెవరు వస్తారో చూద్దాం, వాళ్ళని కూడా చంపుదామని చెప్పేసి. ఈసారి వీళ్ళు ఈ మంత్రుల యొక్క పుత్రులందరూ వస్తారు. మళ్ళీ వాళ్ళకి ఆయన ఆయనకు మధ్య చాలా భీకరమైన పోరాటం జరుగుతుంది. చివరి వాళ్ళందరూ కూడా మరణిస్తారు. మరణించిన తర్వాత మళ్ళీ ఆయన ఏం చేస్తాడు, ఆ అశోకవనం యొక్క ముఖద్వారం దగ్గరకు వచ్చేసి మళ్ళీ నుంచుని ఉంటాడనమాట. ఈసారి ఎవరు వస్తారో చూద్దామని చెప్పి.
ఇక తరువాత రావణుడు ఇంకా ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్నటువంటి చాలా సాహసంతో కూడినటువంటి వీరులైనటువంటి సేనా నాయకుల్ని పిలుస్తాడు. వాళ్ళు విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రఘసుడు, భాసకర్ణుడు. వీళ్ళ ఐదుగురిని పిలిచి మీరందరూ కూడా పెద్ద సైన్యాన్ని, రథాల్ని, గుర్రాల్ని, ఏనుగుల్ని తీసుకుని పోయి ఆ వానరుణ్ణి బంధించండి. ఆ వానరుణ్ణి పట్టుకుని బంధించే ప్రయత్నం చేయండి. వాడు సామాన్యుడిలా కనిపించటం లేదు, మనందరినీ కూడా నాశనం చేయాలని ఆ దేవేంద్రుడే ఈ భూతాన్ని సృష్టించి ఉంటాడనిపిస్తుంది. నేనేమో నాగులను, యక్షులను, అసురులను, మహర్షులను జయించాను. వాళ్ళ యొక్క అపజయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక నాపై పగ తీర్చుకోవడానికి ఈ వానరాన్ని వాళ్ళు సృష్టించి ఉంటారు. అందువల్ల మీరు చాకచక్యంతో చక్కగా వాడిని పట్టుకుని బంధించాలి. నేను పూర్వం నేను వాలిని, సుగ్రీవుణ్ణి, తర్వాత జాంబవంతుణ్ణి వీళ్ళందరినీ కూడా చూశాను. కానీ వాళ్ళెవరికి కూడా అసలు ఇతనుకున్నంత వేగం లేదు, బలం లేదు. ఇంతటి కాంతివంతంగా ఎవరు లేరు ఇంతవరకు కూడా. ఎంత బుద్ధి బుద్ధిమంతుడిలాగా ఉన్నాడు, చాలా విపరీతమైన ఉత్సాహం కనిపిస్తుంది. ఈ ఉత్సాహం అంతా కూడా నేను ఆ వానరుల్లో చూడలేదు, అంతకుముందు నేను చూసినటువంటి వానరులలో. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఇతనితో ముందుకు వెళ్ళి అప్రమత్తంగా ఉండండి అని చెప్పి వాళ్ళని పంపిస్తాడనమాట. ఈ సేనా నాయకులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ సైన్యంతో హనుమంతుడితో తలపడుతున్నారు. అయితే ప్రతిసారి కూడా ఒక్కొక్కరిని కూడా ఆయన వధించుకుంటూ వస్తున్నాడు. ఆ తర్ ఆ విధంగా వాళ్ళందరూ కూడా అక్కడికక్కడే వాళ్ళు మరణిస్తారు. మొత్తం ఆ రాక్షస కళేబరాలతో ఆ నేలంతా కూడా నిండిపోయింది. అసలు ఎటు పోయేందుకు దారి లేకపోయింది. ఈ మొత్తం ఈ హనుమంతుడు ఈ సేనా నాయకుల్ని, సేనల్ని చంపి ఒక ప్రళయకాల రుద్రుల్లాగా ఉన్నాడు ఆయన. మళ్ళీ వచ్చి ఆయన ఆ అశోకం అనే ఒక ముఖద్వారం దగ్గర నుంచొని ఉన్నాడు. ఇంకా ఎవరు వస్తారా వాళ్ళని నేను జయిద్దామని చెప్పేసి ఎదురు చూస్తున్నాడు అనమాట. ఈ సేనా నాయకులందరూ కూడా మరణించిన తరువాత ఇక రావణుడు ఈసారి తన కుమారుడైనటువంటి అక్షకుమారుణ్ణి ఆదేశిస్తాడు. మొత్తం సైన్యాన్ని తీసుకుని వెళ్ళి ఏ విధంగానైనా సరే అతన్ని సంహరించమని. అయితే ఈయన వస్తాడు, వచ్చి చూస్తాడు, హనుమంతుడు రుద్రుల్లాగా ఉన్నాడు, ఆయన నుంచుని ఉన్నాడు. అప్పుడు అతడికి ఏ విధమైన విరోధభావం కలగలేదట, గౌరవభావం మాత్రమే కలిగింది. అయితే ముందుగా ఏం చేసుకున్నాడనమాట ఈయన అక్షకుమారుడు తన యొక్క బలాన్ని, హనుమంతుని యొక్క బలాన్ని అంచనా వేసుకున్నాడు. అంచనా వేసుకుని ఎలాగైనా సరే ఈయన్ని ఎదిరించాలని అనుకున్నాడు. వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతోంది. అందరూ దేవతలందరూ చూస్తున్నారు పైనుండి. చాలా మొత్తం ప్రకృతి అంతా కూడా కంపించిపోయింది.
ఆయన ఏం చేశాడు, ఈ అక్షకుమారుడు ఏం చేశాడనమాట, హనుమంతుని యొక్క శిరస్సు పైకి మూడు బాణాలను వేసి కొడతాడు. ఈ మూడు బాణాలు వచ్చి హనుమంతుని యొక్క శిరస్సుపై తగ తగలడం వల్ల మొత్తం ముఖం అంతా కూడా రక్తం అయిపోతుంది. అప్పుడు హనుమంతుడు తన దేహాన్ని ఆకాశం వైపు చాలా పెద్దగా పెంచుతాడు. పైనుంచి అక్కడ ఈ శరవర్షాన్ని కురిపిస్తాడు. అయితే ఈ అక్షకుమారుడు కూడా చాలా నేర్పరి, అతను కూడా ఆకాశంలోకి ఎగిరి ఆ హనుమంతునితో తలపడతాడనమాట. అయితే ఈయన హనుమంతుడు గుర్తిస్తాడు, అక్షకుమారుడు చక్కగా యుద్ధ విద్యలో బాగా తెలిసినవాడు, మంచి నేర్పు మెలకువలు ఉన్నాయని చెప్పి చాలా ముచ్చట పడతాడు చూసి. ఇటువంటి సమర్థుడైన బాలుణ్ణి చంపాలంటే నాకు మనసు అసలు మనసు రావటం లేదు, ఎందువల్లంటే ఇంత చక్కటి బుద్ధిశాలి, గొప్ప పరాక్రమం కలవాడు, అలాగే మనసు కూడా చాలా నిలకడగా ఉంది, అలా యుద్ధంలో ఏమన్నా హెచ్చుతగ్గులు ఆటుపోట్లు ఉంటే కనుక తట్టుకోగల సమర్థత ఉంది. ఈ కార్యదక్షత చూస్తూ ఉంటే నాకు నిజంగా మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను, ఇతన్ని చంపాలంటే నాకు ఏదో రకంగా ఉంది అని అనుకుని మళ్ళీ మరుక్షణమే అనుకుంటాడు అనమాట. ఇతన్ని చంపకపోతే ఇంతటి మహావీరుడు రేపొద్దున రాముడు యుద్ధానికి వచ్చినప్పుడు మళ్ళీ ఇతన్ని సంహరించడానికి వాళ్ళకి చాలా సమయం పడుతుంది, అందువల్ల ఇతన్ని సంహరించడమే మేలు అని చెప్పి ఆయన అక్షకుమారుని కూడా చంపేస్తాడు. ఈసారి రావణుడు ఎంతో పరాక్రమవంతుడైనటువంటి ఇంద్రజిత్తుని యుద్ధానికి వెళ్ళమని ఆదేశిస్తాడు. ఆదేశిస్తూ అంటాడు, నీవు అస్త్రాలన్నీ కూడా తెలిసిన వాడువు, అలాగే శస్త్రప్రయోగం చేసే వాళ్ళు నువ్వు అతి శ్రేష్ఠుడవు, ఎంతోమందిని సురులను అసురులను ఏడిపించిన వాడవు, బ్రహ్మదేవుని మెప్పించి ఎన్నో అస్త్రాలను పొందావు, నీవు ఈ యుద్ధానికి వెళ్ళి ఎలాగైనా సరే అతన్ని నువ్వు బంధించాలి అని చెప్తాడనమాట. ఈ వానరుడి యొక్క బలాన్ని ప్రభావాన్ని బాగా అంచనా వేసుకుని వెళ్ళు, దానితో నీ బలాన్ని వేగాన్ని సరిచూసుకో, దాని తర్వాత కార్యం సాధించుకుని రావాలి. అస్త్రవేత్తల్లో శ్రేష్ఠుడైనటువంటి నీవు నీ బలాన్ని శత్రుబలాన్ని అంచనా వేసుకుని శత్రు సంహారం చేసి విజయలక్ష్మితో నువ్వు తిరిగి వచ్చేటట్లుగా నువ్వు ఆ పథకాలన్నీ కూడా నీ ప్రణాళికలను వేసుకో అని చెప్పి అతన్ని పంపిస్తాడు. వెంటనే తండ్రికి అతను నమస్కరించి ఈ ఇంద్రజిత్తు యుద్ధానికి బయలుదేరతాడు. ఆయన రథానికి నాలుగు పెద్ద పుల్లు కట్టి ఉన్నాయట. ఆ ఇంద్రజిత్తు ఆ రథం వస్తూ ఉంది. ఆ ధ్వని ఆ ధ్వనిని వస్తున్నప్పుడు ఆ ధ్వనిని హనుమంతుడు దూరం నుండే విన్నాడు. మళ్ళీ ఆయన మళ్ళీ యుద్ధం చేయబోతున్నాను కదా అని చాలా సంతోషపడ్డాడట. అప్పుడు ఈ ఇంద్రజిత్ ఏం చేశాడు, బాణాలను విసురుతున్నాడు ఈయన పైకి. ఎన్ని రకాల బాణాలు వేసినా ఆయన ఆయన్ని వశం చేసుకోలేకపోయాడు. అప్పుడు ఇంద్రజిత్ ఏం చేస్తాడంటే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడనమాట. చంపడానికి వీలు లేకుండా ఉంది, కనీసం నేను బంధించి తీసుకెళ్తానని చెప్పి బ్రహ్మాస్త్రాన్ని వేస్తాడు. బ్రహ్మాస్త్రం ఏం చేస్తుందనమాట, ఈ హనుమంతుణ్ణి అది బంధిస్తుంది. అతను నేలపైన పడిపోతాడు ఈ బ్రహ్మాస్త్ర ప్రభావం చేత. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, బ్రహ్మాస్త్ర ప్రభావంలో నేను ఇలా బద్ధుణ్ణి అయిపోయి ఉన్నానని చెప్పేసి ఆ బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞ అనుకుని ఆయన అలాగే ఉండిపోతాడనమాట. ఉండిపోయి దీనివల్ల నాకు మంచి జరుగుతుంది, కీడు జరగదు, నేను మాత్రం ఈ విధంగా నన్ను బంధిస్తే వాళ్ళు నన్ను రావణుని దగ్గర తీసుకెళ్తారు, మంచి అవకాశం నాకు రావణునితో మాట్లాడే అవకాశం కూడా కలుగుతుంది అని చెప్పి ఆయన అలాగే ఊరుకుంటాడని. పాపం ఆయన్ని బంధించి ఈ రాక్షసులందరూ నాలుగు వైపుల నుంచి ఆయన్ని ఆయన శరీరాన్ని చాలా హింసిస్తూ ఉంటారు, కొడుతూ ఉంటారు. ఇంతవరకు ఇంత యుద్ధం చేసి సర్వనాశనం చేశారు కదా, ఆ కోపాన్నంతటినీ కూడా ఆయన మీద తీర్చుకొని రకరకాలుగా ఆయన శరీరాన్ని హింసిస్తూ ఉంటారనమాట. హింసిస్తూ ఉంటే ఆయన అవన్నిటిని కూడా చాలా ఓర్పుతో సహిస్తాడు. అయితే ఈ లోపల వాళ్ళు ఏం చేస్తారనమాట, ఈ రాక్షసులందరూ కూడా ఒక తాడుతో ఆయన కట్టేస్తారు. ఎప్పుడైతే ఈ విధంగా తాడుతో కడతారో బ్రహ్మాస్త్ర ప్రభావం పోతుంది. అది ఇంద్రజిత్తు గ్రహించి చాలా బాధపడతాడనమాట. ఈ రాక్షసులు ఈ బ్రహ్మాస్త్ర మంత్ర ప్రభావం తెలియకపోవడం వల్ల ఇంతటి కార్యాన్ని వీళ్ళు మహాకార్యాన్ని వీళ్ళు ధ్వంసం చేశారని చెప్పి బాధపడతాడు. ఒక అస్త్రం విడిచేసిన మనిషిపై మరొక అస్త్రం పనిచేయదు. ఇవన్నీ కూడా యుద్ధ నియమాలు. సో ఈ నేను చేసిన పనంతా కూడా వ్యర్థమైపోయింది అని కూడా బాధపడతాడు. ఈ విధంగా ఈయన బంధించి ఈ రావణుని యొక్క సమక్షంలోనికి వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెట్టి ఈయనే ఇప్పటివరకు ధ్వంసం చేసిందని చూపిస్తారు. వాళ్ళ వాళ్ళు అప్పుడు రాక్షసు అందరూ కూర్చొని ఉన్నారు సభలో, వాళ్ళందరూ అరుస్తున్నారనమాట, ఎవడతను, ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు ఇక్కడ ఇతనికి ఏం పని, ఇతనికి అసలు ఎవరు ఆశ్రయం ఇచ్చారు, సముద్రాన్ని ఎలా దాటాడు అని ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. కొంతమంది అంటున్నారు వీడిని చంపండి, భక్షించండి అని రకరకాల కేకలు వేస్తున్నారు. ఈయనప్పుడు హనుమంతుడు అక్కడ సభలో ఆ పెద్ద సింహాసనంపై కూర్చొని ఉన్నాడు. ఆ తర్వాత ఆయన్ని ఈయన చూశారు, ఈయన ఆయన్ని చూశారు. రావణుడు యొక్క నేత్రాలు ఎర్రగా ఉన్నాయి. హనుమంతుడిని చూస్తూ ఇతడు ఇతని గురించి అడగండి, ఎక్కడి నుంచి వచ్చాడు అని చెప్పి మంత్రులను ఆదే ఆదేశిస్తాడనమాట. ఆదేశిస్తే అప్పుడు వాళ్ళ మంత్రులందరూ వచ్చి, నువ్వెవరు, నీకు వచ్చిన పని ఏమిటి, ఈ పనిపై నిన్ను పంపింది ఎవరు పంపించారు అంటే అప్పుడు ఆయన చెప్తాడు, నేను సుగ్రీవుని దూతగా వచ్చాను అని చెప్తాడు. రావణుని చూసి మనసులో హనుమంతుడు అనుకుంటున్నాడు, ఎంతటి ధైర్యశాలి ఈ రావణుడు, ఏమి రూపం, ఈ ఎంతటి బలసంపన్నుడు, అసలు ఎంతటి తేజోమయంగా ఉంది తన యొక్క ఇది, ఈ అన్ని లక్షణాలు ఉన్నాయి, కానీ అధర్మం మాత్రం ఇతనిలో గూడు కట్టుకుని ఉండిపోవడం వల్ల ఇతడు ఇట్లాగ అయిపోయాడు. లేకపోతే అతను మొత్తం ఇంద్రలోకానికి కూడా ప్రభువు అయి ఉండేవాడు. అటువంటి తేజస్సు ఉంది ఇతనిలో. ఈ అందరినీ హింసిస్తూ ఉండడం వల్ల అందరూ కూడా ఇతనంటే భయపడుతున్నారు. అసలు సమర్థత, ఇతని సమర్థత ఎలా ఉందంటే అవసరమైతే మొత్తం ఈ లోకాలన్నింటినీ కూడా సముద్రంలో ముంచేయగలడు. నిజంగా ఇతడు ధర్మపరుడైతే లోకాలన్నీ కూడా ఇటువంటి లక్షణాలు ఉండడం వల్ల ఇతన్ని అందరూ అన్ని లోకాలు కూడా పూజించేవి, మంచి పూజలు అందుకుని ఉండేవాడు అని చెప్పి తన లోపల అనుకుంటున్నాడు అనమాట. ఇక యాభైవ సర్గలో ఇక్కడ రావణుడు హనుమంతుడిని చూసి ఏమనుకుంటున్నాడు అన్నది మనకు కనిపిస్తుంది. ఆయన అనుకుంటున్నాడు, అసలు ఎప్పుడూ నన్ను ఇంత కష్టపెట్టిన వాడు ఎవడు ఇంతవరకు లేడు, అసలు సామాన్యమైన వానరుడు కాదు ఇతను అని మనసులోనే అనుకుంటున్నాడు. అనుకుని రకరకాలుగా భావిస్తున్నాడు అతను. నేను ఇంతకుముందు కైలాస పర్వతాన్ని మొత్తం నేను పెకలించబోయాను, అప్పుడు నంది నన్ను శపించాడు. ఆ నంది ఇప్పుడు అది తన యొక్క కక్షను తీర్చుకోవడానికి వానర రూపంలో వచ్చి ఉంటాడు అని చెప్పి అనుకుంటున్నాడు. మళ్ళీ అనుకుంటున్నాడు, ఈ వానర రూపంతో వచ్చిన బాణాసురుడా ఏంటి అని ఆలోచిస్తున్నాడు. రావణుడికి చాలా కోపంగా ఉంది. ఈ మంత్రులందరినీ కూడా పిలిచాడు, మీరు కనుక్కోండి ఈ దురాత్ముడు ఎక్కడి నుండి వచ్చాడో, ఎందుకు వచ్చాడో, అలాగే రాక్షస స్త్రీలను ఎందుకు భయపెట్టాడో అడగండి. బయట వాళ్ళు అడుగు పెట్టలేనంత భద్రతా దళాలు ఉన్నాయి ఇక్కడ. ఈ నగరంలోకి ఏ ప్రయోజనాన్ని ఆశించి ఇక్కడ ప్రవేశించాడో అడగండి, ఎందుకు ఇంత భీకరంగా యుద్ధం చేశాడో అడగండి అని చెప్తున్నాడు. అంటే అప్పుడు వీళ్ళందరూ ఈయన వీళ్ళ యొక్క ఎవరినైతే ఆదేశించాడో ఈ ప్రహస్తుడు అనే ఆయన హనుమంతుడితో అంటున్నాడు, నీవు కంగారు పడవద్దు, నీకంతా మంచే జరుగుతుంది, భయపడకు. నువ్వు ఎవరు పంపితే ఇక్కడికి వచ్చావు? ఇంద్రుడు పంపాడా? లంకలోనికి ఎందుకు ప్రవేశించావు? అన్ని విషయాలు నిజాలు చెప్పు, భయపడద్దు. నిర్భయంగా చెప్తే నిన్ను ఏమీ చేయకుండా మేము వదిలే వదిలేస్తాము, అప్పుడు నీ దారి నువ్వు పోవచ్చు. నీవు కుబేరుని యొక్క గూఢచారివా, లేకపోతే యముడు నిన్ను పంపించాడా, వరుణుడు పంపించాడా, లేకపోతే సాక్షాత్తు విష్ణువే నిన్ను దూతగా పంపించాడా? నిన్ను చూస్తూ ఉంటే నువ్వు వానరులాగా పం కనిపిస్తున్నావు, కానీ నీ తేజస్సు మాత్రం వానరులకు ఉండతగ్గ తేజస్సు కాదు, ఇది చాలా గొప్పగా ఉంది. నీవు నిజంగా నిజం చెప్తే కనుక నేను మిమ్మల్ని నిన్ను విడిచిపెట్టేస్తాం. ఒకవేళ మూర్ఖంగా నువ్వు నిజం చెప్పలేదనుకో నీకు మరణం తప్పదు. ఒకవేళ నీ అంతటి నీవే వస్తే రావణుని మందిరంలోనికి ఎందుకు వచ్చావు, చెప్పు, నిజం చెప్పు అని చెప్తే అప్పుడు హనుమంతుడు రావణునితో అంటాడు, ఓ రాజా, నన్ను యముడు కానీ దేవేంద్రుడు కానీ వరుణుడు కానీ ఎవరు పంపించలేదు. నాకు కుబేరుడికి ఏ ఏ విధమైన సంబంధం లేదు. విష్ణువు అంతకన్నా పంపలేదు. ఈ నగరానికి నా అంతటి నేనే రావాలనే వచ్చాను. నేను ఒక వానరుణ్ణి, నేను మారువేషంలో రాలేదు. నా జాతి వానర జాతి. నీ దర్శనం చే చేసుకోవాలనుకున్నాను. నీవు నాబోటి వాళ్ళకు నువ్వు దర్శనం దర్శనం ఇవ్వవు కదా, అందువల్ల ఈ ఉద్యానవనాన్ని ధ్వంసం చేశాను. అప్పుడు రాక్షసులంతా నా పైకి యుద్ధానికి వచ్చారు. నన్ను నేను కాపాడుకోవడం కోసం వాళ్ళతో యుద్ధం చేయాల్సి వచ్చింది. నన్ను దేవతలు కానీ అసురులు కానీ బంధించలేరు. ఎందువలనంటే నీవు అనేక వరాలు పొందావు కదా, నీకు కూడా చాలా వరాలు ఉన్నాయి. నేను కూడా బ్రహ్మదేవుడి నుండి నన్నెవరూ కూడా బంధించలేరు అనే వరాన్ని పొందాను. నిన్ను చూడాలనే కోరికతో నేను ఈ అస్త్రానికి లొంగాను తప్ప నన్ను ఎవరూ బంధించలేరు. నన్ను రాక్షసులు బంధించగానే ఈ అస్త్రం నన్ను విడిచేస్తుంది. నేను నీ వద్దకు ఒక రాచకార్యంతో వచ్చాను. నేను ఎవరో తెలుసా? అమిత తేజోవంతుడైనటువంటి శ్రీరాముని యొక్క దూతను. నేను నీకు కొన్ని మంచి మాటలు చెప్తాను, నువ్వు సా చాలా జాగ్రత్తగా విను అని చెప్తాడు. ఆ తర్వాత హనుమంతుడు శ్రీరాముని యొక్క ప్రతాపాన్ని, ప్రభావాన్ని వీటన్నిటిని కూడా రావణాసురుడికి వినిపిస్తాడు. యాభై ఒకటో సర్గలో అది మనం చూస్తాము. ఈరోజు నలభై ఒకటవ సర్గ నుండి యాభైవ సర్గ వరకు ఉండే సారాంశాన్ని చూసాము. వచ్చే వారం యాభై ఒకటి నుండి అరవైవ సర్గ వరకు ఉండే సారాంశాన్ని సుందరకాండంలో చూద్దాము. ఈరోజు ఇంతటితో ముగిద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.